ప్రియమైన సహోదరి సహోదరులకు, ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వకమైన శుభాభి వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నేను ఒక మంచి వర్తమానాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ వర్తమానం ఏదనగా పాపములో మర్యాద. పాపంలో ఉంటూ మర్యాదగా చేసేస్తున్నారు పాపాన్ని. అది పాపమైన అది లోకమందరికీ చూడటానికి పాపం అనిపించట్లేదు, మోసం అనిపించట్లేదు, అది జరిగించే వాళ్ళకు కూడా పాపం అనిపించట్లేదు. మర్యాదగా, ఇది మర్యాద, లోక మర్యాద, ఇంట మర్యాద, దేశ మర్యాద అని మరి దీనికి మర్యాద అనే పాపానికి దానికి తగిలించుకుని దాన్ని కొనసాగిస్తున్నారు. మర్యాద అనే గౌరవాన్ని పాపానికి తగిలించుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులరా, మనం చేయవలసింది ఏంటో తెలుసా? మనుషులకి మర్యాద, లోకానికి మర్యాద, దేశానికి మర్యాద అనుకుంటే పరలోక రాజ్యంలో మనం ఒక మెసేజ్ మనం పంపించాం కదా, నిత్య జీవం రాదని. పరలోక రాజ్యం ఎలా వస్తుందండి? పాపం చేస్తూ ఇదే మర్యాద అనుకుంటూ చేస్తే పరలోక రాజ్యాన్ని ఎలా సంపాదించుకుంటాం? పరలోక రాజ్యం రావాలంటే ఈ పాపపు మర్యాదని వదిలేయాలి. పాపపు మర్యాదను వదిలేయాలి. బైబిల్లోకి వెళదామండి. ఎవరు చేశారు ఆ పనులు? మర్యాదగా పాపం చేసిన వాళ్ళు ఎవరు? పాపంలో మర్యాద చేసిన వాళ్ళు ఎవరు? బైబిల్లోకి మనం వెళ్దామండి. ఆదికాండం 29:26 వచనం. ఆదికాండం 29:26 వచనం. పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము 29వ అధ్యాయం 26 వచనం. అందుకు లాబాను, పెద్దదానికంటే ముందుగా చిన్నదానినిచ్చుట మా దేశ మర్యాద కాదు. ఇక్కడ యాకోబు మేనమామైన లాబాను కనపడుతున్నాడు. లాబాను అంటున్నాడు, యాకోబు ప్రేమించింది రాహేలును ప్రేమించాడు, రాహేలును ప్రేమించాడు. యాకోబు కూడా తన ఇంటి నుంచి వెళ్ళిపోవటానికి గల కారణము అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు. తల్లి అలా ట్రైనింగ్ ఇచ్చి తనను ఆ రీతిగా నడిపించుకుంటూ వచ్చింది. యాకోబుది తప్పు లేదు అనుకోవచ్చు. తల్లి ప్రలోభాలకు లోనయ్యి ఆ రీతిగా మోసపూరితమైన జీవితం అతనికి అలవాటయింది. అయితే తను అందువలన తను ఉన్న చోట ఉండలేక తల్లి చేత పంపించబడ్డాడు. మేనమామ ఇంటికి పంపించేశాడు.
మేనమామ ఇంటికి తల్లి పంపించేసినాక అక్కడికి వెళ్ళినాక మేనమామ మోసం చేస్తున్నాడు. మేనమామ మోసం ఎలా చేస్తున్నాడంటే, తనకిద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇద్దరు కుమార్తెల్లో పెద్ద కుమార్తె లేయా, రెండో కుమార్తె రాహేలు. లేయా జబ్బు కళ్ళది. లేయాను ఇష్టపడలేదు యాకోబు. అయితే చిన్న కుమార్తె అయిన రాహేలును ఇష్టపడ్డాడు. రాహేలును ఇష్టపడితే ఆ రాహేలుని ఇవ్వకుండా లాబాను ఆ లేయాకి ముసుగు వేసి వివాహం చేసి, అనగా విందు చేసి, అందరి మధ్యలో విందు చేసి ఆ రాత్రి రాహేలును లేయాను తన గదిలోకి పంపించాడు. పంపించినప్పుడు ఆ రాహేలును కూడిన తర్వాత ఆ తెల్లారినాక చూసుకుంటే లేయా, రాహేలు కాదు కూడింది, రాహేలును కాదు లేయ. చూసుకున్న తర్వాత, లేయాను చూసుకున్న తర్వాత తన మామ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏంటయ్యా నాకు ఈ పని చేసావని మేనమామ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ మామగారు అంటాడు, మా దేశ మర్యాద కాదు, ఇదిగో పెద్దదాన్ని వదిలిపెట్టి చిన్నదాన్ని నీకు ఇవ్వటం మా దేశ మర్యాద కాదు అని చెప్తున్నాడు. అంటే మోసం చేయటం దేశ మర్యాద అంట. మోసం చేసి పెళ్లి చేయటం, తను కోరుకున్న దాన్ని ఇవ్వకుండా తనకి ఇష్టం లేని దాన్ని ఇచ్చి పెద్దదాన్ని వదిలిపెట్టి చిన్నదాన్ని చేయటం మా దేశ మర్యాద కాదు అని చెప్పి అంతకు ముందే ఆ యాకోబు గారు అడుగుండొచ్చు, నాకు రాహేలు అంటే ఇష్టం, నేను ఈ పని చేస్తాను, రాహేలు గురించి చెప్పినప్పుడల్లా ఎక్కువ పని ఇంట్లో చేసేసి ఉండొచ్చు. యాకోబు గారు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళుండొచ్చు. రాహేలును అడ్డం పెట్టుకుని లాబాను చాలా పనులు చేపించుకుని ఉండొచ్చు, ఇంట్లో పనులే కానీ పశువుల మందలు మేపటమే కానీ చాలా చాలా పనులు చేసి ఉండొచ్చు. అయితే అతను చేసింది రాహేలు మీద ఇష్టతతో మామకు పని చేసి పెట్టాడు. తీరా చూసేసరికి మామ మోసం చేసి మా దేశ మర్యాద కాదు, పెద్దదానికి పెళ్లి చేయకుండా చిన్నదానికి పెళ్లి చేయటం మా దేశ మర్యాద కాదని చెప్తున్నాడు. మర్యాదను అడ్డం పెట్టుకుని అల్లుడిని, ఆ మేనల్లుడిని మోసం చేశాడు. మోసం అండి, ఇది మోసం. కానీ మర్యాద అంటున్నాడు. మర్యాదలో పాపం చేస్తున్నాడండి. ఎంత అన్యాయం అండి ఇది. చాలామంది అలాగే చేస్తూ ఉంటారు. మర్యాదను అడ్డం పెట్టుకుని పాపం చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, అడ్డం చెప్పేవాళ్ళు, అడ్డగోలుగా నడిచేవాళ్ళు ఈ లోకంలో ఇప్పటికీ ఉన్నారండి. అదేమనంటే మర్యాద సంప్రదాయకం అని చెప్తున్నారండి. మొదటిది దేశ మర్యాదని చెప్పి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడు. దేశ మర్యాదని పాపములో యాకోబు లేయాను పెళ్లి చేసుకున్నాడు. రెండో మర్యాద చూద్దామండి, లోక మర్యాద అంటండి. అదే ఆది కాండంలో 19వ అధ్యాయం 31వ వచనం. లోక మర్యాద. ఇదే మర్యాద అంటే 19వ అధ్యాయం పాపము చేయటం ఎలాగో చూడు, ఎలా చేశారో. లోతు కుటుంబం గురించి మనకు పరిచయం ఉంది కదండి. 19వ అధ్యాయం 31వ వచనం. లోతు కుటుంబం. ఆ తరములో లోతు చాలా నీతిమంతుడిగా కనపడ్డాడు. నీతిమంతుడిగా కనపడిన లోతుని ఆ సొదొమ గొమొర్రా పట్టణమును నాశనం చేస్తే ఇద్దరు దేవదూతలు వెళ్ళి లోతు కుటుంబాన్ని ఆయా బయటకు తీసుకొచ్చారండి. లోతు కుటుంబాన్ని బయటకు తీసుకొచ్చినాక ఆ కుమార్తెలు చేసిన పని ఏంటో చూడండి ఒకసారి. 31వ వచనం, 31వ వచనం. అట్లుండగా అక్క తన చెల్లెలతో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడు లేడు. మన తండ్రికి ద్రాక్షారసం త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందాము రమ్మని చెప్పాను. 30వ వచనం కూడా చదువుదాం. లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను. అతడును అతని ఇద్దరు కుమార్తెలు ఒక గుహలో నివసించింది. అంటే సొదొమ గొమొర్రా పట్టణము ఇదిగో ఎలా అగ్నిగంధాలతో కాల్చబడిన తరువాత వాళ్ళు లోతు కుటుంబం లోతు ఇద్దరు కుమార్తెలు సోయరులు నివసించడానికి భయపడ్డారంట. అంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా అనుభవించారు కదా, సోయరు ప్రాంతంలో కూడా ఉండటానికి భయపడి వీళ్ళు ఇది కొంచెం దూరంలో ఉండ తన కుమార్తెలు ఇద్దరిని తీసుకెళ్ళి సోయరు నుండి పోయి ఒక పర్వతం మందు నివసించాను. అతడు ఒక గుహ ఉంది, పర్వతము ఉంది, అక్కడ ఒక గుహ ఉంది. ఆ గుహలో ఇద్దరు కూతుళ్ళు ఒక తండ్రి ఉన్నారు. భార్య లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయిన తర్వాత జరుగుతున్న సందర్భం ఇదంతా. అందులో నివసిస్తూ ఉండగా అక్కడ మర్యాద అంటున్నారు. ఏమని మర్యాద అని చెప్తున్నారు. పెద్ద కుమార్తె అంటుంది, లోక మర్యాద చొప్పున మనకి సంతానం బిడ్డలు లేకపోతే మనల్ని గొడ్రాలు అంటారు. లోక మర్యాదలో లోకంలో మనల్ని ఎదురు రానివ్వరు, లోకంలో మనతో మాట్లాడరు, లోకంలో ఎవరు మనల్ని ఏది మంచి కార్యాలకు మనల్ని పిలవరు. లోక మర్యాద ఇది ఒక మర్యాదగా, ఇదిగో మనం బిడ్డల కంటేనే లోకంలో మర్యాదగా మనల్ని చూస్తారు, గౌరవిస్తారు, ప్రేమిస్తారన్న ఉద్దేశంతో లోక మర్యాదను అడ్డం పెట్టుకుని తండ్రికి ద్రాక్షరసం తాగించి, మత్తు పానీయం తాగించి, తండ్రితో శయనించి పిల్లల కన్నారండి. వాళ్ళు ఎవరో తెలుసా? అమ్మోనీయులు, మోయాబీలు. వాళ్ళు ఎవరో తెలుసా? అమ్మోనీయులు, మోయాబీలు. అమ్మోనీయులకి మోయాబీలకి ఇజ్రాయేలీలకి ఎప్పుడు పడదు. మోయాబీలకి ఇజ్రాయేలీలకి పడదు, అమ్మోనీయులకి ఇజ్రాయేలీలకు పడదు. ఎందుకంటే అక్రమ సంతానం, లోక మర్యాదతో అక్రమ సంతానాన్ని కని ఉన్నారు. తండ్రితో సంతానాన్ని పొందుకున్నారండి లోక మర్యాద కోసం. ఏ మర్యాద కోసం? ఇది పాపమా కాదా? లోక మర్యాద ఎక్కువ నీకు, పాపం ఎక్కువ?
పాపం చేస్తున్నావు. లోక మర్యాద అని చెప్పి నువ్వు పాపం చేస్తున్నావు, పాపం చేస్తున్నావు. చాలామంది మర్యాదలు, పిల్లలు లేరు అనుకో, అక్రమ సంబంధాలని పెట్టుకుని ఇది లోక మర్యాద అని చెప్తున్నారు. మనం పిల్లలు కనపోతే లోకంలో మనకి విలువ ఉండదు, గౌరవం ఉండదు, మర్యాద ఉండదని ఇదిగో భర్తను వదిలిపెట్టి అక్రమ సంబంధాలు కలిగి ఉన్నవారు లేకపోలేదంటే ఏనాడు కూడా. ఆనాడు కూడా లోతు కుమార్తెలు అక్రమ సంబంధానికి ఇష్టపడ్డారండి. ఇది ఎంత పాపం అండి, ఎంత పాపం అండి. దేవుడు పిల్లలు లేకపోతే ఆయన నీకు ఇవ్వాలో తెలుసు, ఇవ్వకూడదో కూడా తెలుసు. ఎందుకు ఆపారో నువ్వు ఆలోచించాలి. ఎందుకు ఇవ్వలేదో దేవుని దగ్గర దేవుని చిత్తం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. కానీ పిల్లల్ని ఇవ్వలేదని అక్రమ సంబంధాలకి పోవద్దండి. ప్రియ సహోదరి సహోదరుడా, అక్రమ సంబంధ ఆలోచనలు పెట్టుకోవద్దండి. బిడ్డలున్నా లేకపోయినా దేవుని యందు ఇదిగో గనురాలైన, ఇదిగో మరి అహరోను సంతతిలో ఉన్న మరి ఒక వెధవరాలు వృద్ధురాలు అయిపోయేదాకా పెనిమిటితో 7 ఏళ్ళు కాపురం చేసిన పిల్లలు లేరు ఏమరేలు యేసు క్రీస్తు కొరకు మరి హన్నా అనే వెధవరాలు కనిపెట్టుకున్నందు కానీ పిల్లలు లేరని అక్రమ సంబంధం వివాహం చేసుకోవాలన్న మనసు ఆ హన్నాకి లేదండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచు. దేవుడు ఇస్తాడో తీసుకుంటాడో తెలియదు, ఇవ్వడో ఇవ్వకపోడో. ఆయన ఇచ్చాడంటే సంతోషించు, ఇవ్వలేదంటే ఏదో నా మేలుకే అనుకోగానే అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దండి. లోక మర్యాద అని చెప్తున్నారండి. ఇది దేశ మర్యాద కొరకు మోసపోయాడు. దేశ మర్యాదలో మోసం ఉంది. ఆ యాకోబు ఆ లాబాను మోసం చేశాడు. ఇది పాపమే, మోసం ఉండకూడదు. మరి ఇది వ్యభిచారము, అక్రమ సంబంధము, లోక మర్యాద. దేశ మర్యాదలో మోసం ఉంది, లోక మర్యాదలో పాపం ఉంది, అక్రమ సంబంధం ఉంది. మూడో మర్యాద చూద్దామండి. మూడో మర్యాద లూకాసువార్త 9వ అధ్యాయం 29వ వచనం. లూకాసువార్త 9వ అధ్యాయం 29వ వచనం, 59వ వచనము. ఆయన మరి ఒకని నా వెంట రమ్మని చెప్పెను. అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేశాను. ఇది ఇంట మర్యాదకు మాదిరిగా కనపడుతుందని. ఇంట మర్యాద అంత దేవుడు అన్నాడు, యేసుక్రీస్తులు అన్నారు, నన్ను వెంబడించు అన్నారు. నన్ను వెంబడించు, ఒక వ్యక్తిని పిలిచి నన్ను వెంబడించు అన్నారు. దేవుడే పిలిచి నన్ను వెంబడించంటే ఎంత సంతోషపడాలండి, ఎంత ఆనందపడాలండి, ఎంతగా దేవుని కొరకు బ్రతకాలండి. కానీ అది వదిలిపెట్టి ఏమన్నాడో తెలుసా? నేను ఇంటికి వెళ్ళి నా ఇంట్లో వ్యక్తులు చనిపోయారు, వాళ్ళని పాతి పెట్టి వస్తాను, వాళ్ళ పర్మిషన్ తీసుకుని వస్తాను అంటున్నాడు.
యేసు ప్రభులు వారు అన్నారు, మృతులు మృతులు పాతి పెట్టుకుంటారు, నువ్వు నన్ను వెంబడించు. చాలామంది ఇంట్లో ఎవరైనా చనిపోతే, అనగా బంధువుల్లో కానీ రక్త సంబంధుల్లో కానీ కొంచెం దూరం బంధువులు కానీ ఇంటి పక్క వాళ్ళు కానీ చనిపోతే ఒక నెల రోజులు గుడికి రాకుండా ఉంటారండి. ఒక నెల రోజులు, ఒక 3 నెలలు చర్చికి రాకుండా ఉంటారండి. ఒక కార్యక్రమాలన్నీ అయిపోవాలి అప్పుడు చర్చికి రావాలని చర్చికి రారండి. ఇది ఇంట మర్యాద. అందరూ ఏమనుకుంటారు, అందరూ ఎలా ఫీల్ అవుతారు, అందరి కోసం చూసుకుంటున్నారు. కానీ దేవుడు నన్ను ఎన్నుకున్నాడే, ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు నన్ను పిలుస్తున్నాడే, దేవుని కొరకు నేను వెళ్ళిపోవాలి అని ఆసక్తి కలిగి ఉండలేకపోతున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, అపోస్తలుడైన పౌలు కూడా అదే చెప్తున్నాడు. రోమపత్రిక 12 అధ్యాయంలో, రోమపత్రిక 12 అధ్యాయం 2వ వచనం, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సును మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. దేవునికి స్తోత్రం. ఈ మూడు మర్యాదలు చూచి అంటున్నాడు, మీరు ఈ లోక మర్యాదలు అనుసరింపొద్దు, మీరు ఈ లోక మర్యాదలు అనుసరింపొద్దు. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణముని. ఉత్తమమైన పని ఏదంటే యేసుక్రీస్తును వెంబడించటం ఉత్తమమైన పని. పాపము చేయకుండా ఉండటం, వ్యభిచరించకపోవటం, ఇదిగో ఇతరులతో సాంగత్యం పెట్టుకోకుండా ఉండటం ఉత్తమమైన పని. ఇదిగో మోసపు మాటలు చెప్పకుండా ఉండటం ఉత్తమమైన పని. ఉత్తమమైన పని అనుకూలం, యేసుక్రీస్తుకు అనుకూలమైన మార్గంలో సంపూర్ణముగా దేవునిలో ఉండకుండా, ఇదిగో దేవుని చిత్తం ఏదేదో పరీక్షించుకోకుండా, దేవుని చిత్తానికి లోబడకుండా ఈ మర్యాద, ఆ దేశ మర్యాద, లోక మర్యాద, ఇంట మర్యాద అని చెప్పుకుంటూ నువ్వు దేవునిని ఇదిగో నిర్లక్ష్యపరచుకున్నా, దేవుని మార్గంలో నడవటం నీకు మరి మర్యాదలన్నీ అడ్డుపడుతున్నాయి. ప్రియ సహోదర సహోదరి, లోకం కలవనిచ్చినా కలవనీయకపోయినా, లోకంతో స్నేహం చేసినా చేయకపోయినా, లోక మర్యాదలు నీ జీవితంలో ఉన్నా లేకపోయినా దేవుడు నువ్వు వెంబడించు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, నిత్య జీవిస్తాడు. ఆయన పరలోక రాజ్యములో నీకు స్థానాన్ని ఇస్తాడు. ప్రియ శ్రోతలారా, ప్రతి ఒక్కరికి నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఇదిగో ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో మర్యాదలు అడ్డం పెట్టుకోవద్దండి. భక్తి జీవితానికి దేవునిలో ఆనందిద్దాం, సంతోషిద్దాం, యేసు క్రీస్తుకు అనుకూలమైన మార్గంలో నడుద్దాం. ప్రియ శ్రోతలకు అందరికీ నా శుభాభివందనాలు తెలియపరుస్తూ ఇంతటితో నా వాక్యాన్ని అంశాన్ని ముగిస్తూ చిన్న ప్రార్థన చేస్తున్నాను. పరలోకమందున మా కన్న తండ్రి, గొప్ప దేవ, నీ బిడ్డలకి ప్రభు ఈ వర్తమానము అయా వారి హృదయాల్లోకి వెళ్ళి కార్యరూపం దాల్చి కృపను దయచేయమని, మీ సన్నిధి తోడుగా ఉంచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.